Welcome to H Today news కి స్వాగతం.
విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం ఒక్కసారి ఉలిక్కిపడింది. ప్రశాంతతకు మారుపేరుగా ఉన్న విజయనగరం ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో రాజకీయం కొత్త పుంతలు తొక్కుతోంది. ప్రత్యర్థి పార్టీలపై అధికార పార్టీకి చెందిన వారు భౌతిక దాడులకు పాల్పడుతున్నారు. రాజకీయం పార్టీలు రౌడీలను పెంచి పోషిస్తున్నారా అనే వాదన ప్రజల్లో వినిపిస్తోంది. గతంలో బుద్దవోలు గ్రామానికి చెందిన కృష్ణమూర్తిని తన రాజకీయ ప్రత్యర్థులు హతమార్చిన ఘటన మరొక ముందే వంగర మండలం ఆర్ఆర్ గ్రామానికి చెందిన ఎంపీటీసీ అయిన కరణం సుదర్శన్ రావుని తన రాజకీయ ప్రత్యర్థులు రాజాం తన కారులో వస్తుండగా మార్గం మధ్యలో కాపు కాసి విచక్షణ రహితంగా కారుపై దాడి చేశారు. కారు డ్రైవర్ చాకచక్యంగా దుండగుల నుంచి కరణం సుదర్శన్ రావును తప్పించి ఇంటికి చేర్చాడు. వైసీపీ ఎంపీటీసీపై జరిగిన దాడిని ఖండిస్తూ విజయనగరం జిల్లా మాజీ ఎంపీ బెల్లన చంద్రశేఖర్, రాజాం నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే కంబాల జోగులు, విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు ఎలియాస్ చిన్న శ్రీను, వైఎస్ఆర్సీపీ రాజాం నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ తలే రాజేష్, వైఎస్ఆర్సీపీ నాయకులు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. ప్రత్యేకమైన రాజకీయంగా ఎదుర్కోవాలి తప్ప ఇలా భౌతిక దాడులకు దిగడం వివరంగా కనిపిస్తున్నామని, రాజ్యాంగం పట్ల పోలీస్ వ్యవస్థ పట్ల మాకు నమ్మకం ఉందని, దాడులకు పాల్పడిన వారిని తక్షణం అరెస్టు చేసి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. గెలుపోటములు శాశ్వతం కాదని, మేము అధికారంలోకి వస్తామని, ఇలా దాడి చేసిన వారిపై చట్టపరంగానే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఆర్ఆర్ కాలనీ రాత్రి ఏడు గంటల సమయం నందు బయలుదేరి గంగాడ రోడ్డు మీదుగా రాజాం వెళ్ళిపోదామని బయలుదేరాను. వెళ్తున్న మార్గ మధ్యంలో నారాయణ వలసకి గలావెల్లి మధ్యలో మా గ్రామస్తులైన పేర్లు చెప్పాలా అలా మా గ్రామస్తులైన టీడీపీ సానుభూతి పరులు మాతో రాజకీయ కక్ష విభేదించిన వ్యక్తులు ఆరుగురు. ఒకటో వాడు పాడి రాంబాబు, రెండు సీమల దాలినాయుడు, మూడు సీమల గౌరినాయుడు, నాలుగు సీమల వాసు, ఐదు సీమల గణపతి, ఆరు సీ పాడి అన్నమనాయుడు అనే వ్యక్తులు. మేము మా మా డ్రైవరు నేనే కారులో ప్రయాణం చేస్తున్నాం. వెళ్తున్న మధ్యలో బండి అడ్డగా పెట్టి కారు ఆపుకున్నప్పుడు మా డ్రైవరు శాఖ తప్పించి ఈలోగా ఆరుగురు అటాక్ చేసి నన్ను నా డ్రైవర్ని చంపబోయి చంపేయడానికి హత్యాయత్నం చేశారు. ఈలో కారును ధ్వంసం చేశారు. మా డ్రైవరు చాకచక్యంతో కారు యొక్క స్పీడ్ పెంచి నన్ను కాపాడి నా దగ్గరలో ఉన్న గలావెల్లి గ్రామానికి చేర్చాడు.
రాజాం నియోజకవర్గం వంగర మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అలానే జడ్పీటీసీ గారి భర్త అయినటువంటి కర్ణం సుదర్శన్ రావు గారి మీద జరిగిన దాడిని మేమందరం కూడాను ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్యంలో ఇంతకు హింసకు తావులేదు అని పదే పదే మేము చెప్పడమే మిగులుతుంది. ప్రభుత్వం దగ్గర మా యొక్క రోదన అరణ్య రోదనగా మిగిలిపోతుంది. ఎలా అంటే చెవిటివాడి ముందు శంఖం ఊదినట్టుగా ఉంది ఇప్పుడు పరిస్థితి. ఎన్నిసార్లు చెప్పినా సరే ప్రభుత్వం ఇలాంటి అల్లరి మూకలను కంట్రోల్ చేయకపోవడం వల్ల ఇలాంటి దాడులు పదే పదే జరుగుతున్నాయి. మొన్నటికి మొన్న తలతంపర అయితేనేమి, బొమ్మినేడు వలస అయితేనేమి, లేకపోతే బొద్దం అయితే కానీ ఇలాంటి దగ్గరలో జరిగినప్పుడే పోలీసులు సకాలంలో స్పందించి వారి మీద కేసులు పెట్టుండుంటే ప్రజలకు అలాగే ఇలాంటి అల్లరి మూకకు ఒక మెసేజ్ ఇచ్చినట్టు అయ్యేది. కానీ అవి చేయకపోవడం వల్లనే ఇలాంటివి మళ్ళీ మళ్ళీ పునరావృతం అవుతున్నాయి. దీని అంతటికీ మూల కారణం ఏంటని చూస్తే రెడ్ బుక్ రాజ్యాంగం ఇక్కడ మనకి రాజ్యమేలుతుందని ఈ సందర్భంగా నేను తెలియచేసుకుంటున్నాను. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని పక్కన పెట్టి ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకురావడంలో మాత్రమే ఈ కూటమి ప్రభుత్వం సఫలీకృతులయ్యారని ఈ సందర్భంగా తెలియచేసుకున్నాను. రానున్న రోజుల్లో అయినా సరే మేమంతా కూడాను ముక్తకంఠంగా ఒకటే చెప్తున్నాము, శాంతి భద్రతలు కాపాడాల్సిన ఆవశ్యకత ఎంతైనా సరే ఈ ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి మీద ఉందని ఈ సందర్భంగా తెలియచేసుకున్నాను. ఎలా అయితే పగల తర్వాత రాత్రి వస్తుందో, రాత్రి తర్వాత పగలు కూడా వస్తుందనేది అక్షర సత్యం. ఈ రోజు అధికారంలో లేకపోవచ్చు, రానున్న రోజుల్లో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
విజయనగరం జిల్లా కానీ శ్రీకాకుళం జిల్లా మరింత ప్రశాంతంగా ఉండే ప్రాంతం. అలాంటి ప్రాంతాల్లో మాకు తెలిసి మచ్చు తునగ్గా కూడా ఒక ఇన్సిడెంట్ కూడా మేము చూసున్నాం గత ఐదు సంవత్సరాల కాలంగా. ఇవాళ గ్రామాల్లో ఫ్యాక్షన్ నీడన ఒక నాయకత్వాన్ని సహించలేక, ఒక నాయకుడి తాలూకు ఎదుగుదల సహించలేక వైఎస్ఆర్ పార్టీలో ప్రజాబలం ఉన్న నాయకులను అంతమొందిద్దాం, వారి మీద దాడులు తెగబడదాం అనే ఆలోచన మరి తెలుగుదేశం పార్టీ నాయకులకి రావడం చాలా దుర్మార్గమైన చర్య అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఇందాడే చెప్పారు, రాజాం నియోజకవర్గంలో ఒకప్పుడు ప్రశాంతతకు మారిపోయారు ఈ ప్రాంతం. ఈ ప్రాంతంలో వ్యాపార వర్గాలు కానీ, వాణిజ్య వర్గాలు కానీ, ఉద్యోగ వర్గాలు కానీ, లేదా కార్మిక వర్గాలు కానీ అన్ని వర్గాలు ఉండే ప్రాంతం ఈ ప్రాంతం. ఈ ప్రాంతంలో ఎన్నికల వరకే రాజకీయాలు, ఎన్నికలు అయిపోయిన తర్వాత అందరూ కూడా అభివృద్ధే మా విధానం అనే వెళ్తున్న విధానంలో ఇవాళ ఈ సంవత్సర కాలంలో జరుగుతున్న సంఘటనలు చూస్తూ ఉంటే ఎవ్వరికీ కూడా ఒక పోలీసు వ్యవస్థ అంటే భయం లేకుండా పోయింది.
మా ప్రభుత్వం వస్తుంది తప్పకుండా, దానికి అంత మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను పోలీసులు కూడా. ఇవాళ జరిగిన తీవ్రమైన చర్యకి మరి ఇప్పటికే కేసు కట్టారని చెప్పి ఎస్ఐ గారు మాకు తెలియజేయడం జరిగింది. దాంతోపాటు ఇవాళ రాష్ట్రంలో ఎక్కడ కూడా శాంతి భద్రతలు లేవు. ఎక్కడ కూడా ఎక్కడ చూసుకున్నా కూడా అరాచకం, మరి అత్యాచారాలు చేయడమే జరుగుతుంది తప్పించి ఎక్కడ చూసినా పాలిటిక్స్, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. ఇవాళ రాష్ట్రంలోని ఎక్కడ ఏ గుళ్ళ దగ్గర కూడా.